నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. Vijayasai Reddy గారు వైసీపీకి రాజీనామా చేశారు. రాజ్యసభ పదవి అలాగే ఆ పార్టీకి మొత్తం రాజకీయాలకే నేను దూరం అయిపోతున్నాను, ఇక నేను వ్యవసాయం చేసుకుంటాను అని చాలా స్పష్టంగా vijaya sai reddy గారు ప్రకటన చేశారు, మనందరికీ తెలుసు. అయితే vijaya sai reddy గారు నెక్స్ట్ ఆయన ఏం చేయబోతున్నారు? vijaya sai reddy గారు ఏ ప్లాను లేకుండా, ఏ స్ట్రాటజీ లేకుండా ఆయన బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడిప్పుడే అసలు గుట్టు వీడుతున్నటువంటి సమాచారం మనకు వస్తుంది. ఇప్పుడు vijaya sai reddy గారి తక్షణ కర్తవ్యం ఏంటి అంటే, దాన్ని డిస్కస్ చేసే ముందు అసలు vijaya sai reddy గారు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయిపోతున్నారు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. kutami ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన తర్వాత ఆయన కొంతమంది ఎంపీలతో, తన తోటి రాజ్యసభ ఎంపీలతో గంపగుత్తగా భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళిపోతున్నాడు అని చెప్పి ప్రచారం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది, vijaya sai reddy గారికి వార్నింగ్ ఇచ్చారు. ఇలాంటి వార్తలన్నీ గతంలో మనం చూసాం. అయితే కొంతమంది మోపిదేవి వెంకటరమణ కావచ్చు, బీద మస్తాన్ రావు కావచ్చు, తర్వాత తెలంగాణకు సంబంధించిన ఆర్ కృష్ణయ్య కావచ్చు, వీళ్ళు ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా వెళ్ళిపోయిన పరిస్థితి కూడా మనం చూసాం. అయితే vijaya sai reddy గారు కూడా వెళ్ళిపోతారు అని చర్చ జరిగినప్పుడు కూడా కొంత టైం తీసుకున్నారు. ఈ టైం లోపల ఆయన కొన్ని బేరసారాలు నడిపినటువంటి పరిస్థితి ఉంది. భారతీయ జనతా పార్టీలో ఎట్లాగైనా సరే జాయిన్ అయిపోవాలని చెప్పి ఆయన అనుకున్నారు. ఎందుకు భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావాలని చెప్పి అంత ఉవ్విళ్ళూరారు vijaya sai reddy గారు అంటే కేసులు, ఆయన మీద చాలా కేసులు నమోదయ్యే పరిస్థితి ఉంది. ఈ kutami ప్రభుత్వం చాలా సీరియస్గా సిట్లు ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేషన్ చేసి కేసులు పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ కేసుల భయం వల్లనే భారతీయ జనతా పార్టీ అయితే మనకు సేఫ్, భారతీయ జనతా పార్టీలో అయితే మనం ఇక రాజకీయంగా మనుగడ సాగించగలం అని vijaya sai reddy గారు భావించి ఆ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అయితే ఆల్మోస్ట్ vijaya sai reddy గారు భారతీయ జనతా పార్టీలో చేరిక కన్ఫర్మ్ అయిపోయింది. కానీ ఎందుకైనా మంచిది, ఆంధ్రప్రదేశ్లో మన ఉమ్మడి ప్రభుత్వం కదా, ఎన్డీఏ గవర్నమెంట్ కదా, మన బీజేపీ నాయకులు రాష్ట్రంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభిప్రాయంతో పాటు kutami మిగతా రెండు పార్టీల అభిప్రాయం కూడా తెలుసుకోండి అని చెప్పి ఒక వ్యక్తికి బాధ్యతలు అప్పగించారు అమిత్ షా గారు. వెంటనే ఆయన రాష్ట్ర బీజేపీ నేతలతో ఇట్లా vijaya sai reddy గారు భారతీయ జనతా పార్టీలోకి రావాలనుకుంటున్నారు, మీ అభిప్రాయాలు చెప్పండి అని చెప్పి ఆ సదరు వ్యక్తి అడిగారు. అయితే పురంధేశ్వరి గారు మాత్రం కొంత అసంతృప్తికి గురైనట్టుగా తెలుస్తుంది ఈ వార్త విన్న వెంటనే. ఎందుకంటే పురంధేశ్వరి గారిని ఆయన అటాక్ చేసిన పరిస్థితుంది వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు. మద్యం గురించి, మద్యం స్కామ్ జరిగింది, పెద్ద ఎత్తున వేల కోట్ల కమిషన్లకు వైసీపీ ప్రభుత్వం పాల్పడింది, అందులో కూడా నాసిరక మద్యాన్ని సరఫరా చేసి ప్రజల జీవితాలతో చెలగాటమాడింది వైసీపీ ప్రభుత్వం అని చెప్పి విమర్శలు చేశారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు హోదాలో పురంధేశ్వరి గారు. సో దీనికి కౌంటర్ ఇస్తూ vijaya sai reddy గారు పురంధేశ్వరి మీద నానా రకాలుగా ఆయన మాట్లాడిన పరిస్థితి ఉంది. మద్యం నాణ్యత మరి నాకు తెలీదు, మరి రోజు వారు ఏమైనా చెక్ చేస్తారేమో, వారు సేవిస్తారేమో అన్నట్లుగా vijaya sai reddy పురంధేశ్వరిని ఇంత తీవ్రంగా విమర్శించిన పరిస్థితి. అవన్నీ ఆ వ్యక్తి ముందు పురంధేశ్వరి గారు ముందు పెట్టి మాట్లాడారు. ఇంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశారు, మన మీద, మన నాయకుల మీద, మన kutami పార్టీల మీద తీవ్రంగా విమర్శలు చేసిన వ్యక్తిని ఇప్పుడు మనం భారతీయ జనతా పార్టీలో చేర్చుకుంటే ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళతాయి అని చెప్పి చాలా స్పష్టంగా పురంధేశ్వరి గారు చెప్పారు. అయితే రాష్ట్రంలో ఉన్న మిగతా భారతీయ జనతా పార్టీ నాయకులు అధిష్టానం ఓకే చెప్తే మాకు కూడా ఓకే, పెద్ద అభ్యంతరం ఏమీ లేదు అని చెప్పినప్పటికీ కూడా కొంతమంది నేతలు పురంధేశ్వరి లాంటి వాళ్ళు రిజెక్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇదే విషయాన్ని అమిత్ షా గారు దృష్టికి తీసుకెళ్లారు. అలాగే మిగతా పార్టీలు ఏమనుకుంటున్నాయంటే ముఖ్యంగా లోకేష్ గారండి నిర్ద్వందంగా ఆయన ఆయన్ని తీసుకోకపోవటమే ఉత్తమం అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్స్ చాలా జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు ఆయన. జగన్మోహన్ రెడ్డితో పాటు అక్రమాస్తుల కేసులో జైలుకి వెళ్ళొచ్చాడు. ఆ తర్వాత గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో అనేక రకాల అక్రమాలు జరిగాయి. విజయసాయిరెడ్డి అనేక భూ కబ్జాలకు పాల్పడ్డాడు. మద్యం స్కామ్లో వేల కోట్ల ముడుపులు తాడేపల్లి ప్యాలెస్కు పంపించడంలో ఆయనే కీలక పాత్రధారని చెప్తున్నారు. వైజాగ్ కేంద్రంగా ఎన్నో రకాల కుంభకోణాలు జరిగినాయని చెప్తున్నారు. కాకినాడ సెజ్జుకు సంబంధించి పెద్ద ఎత్తున అంటే దాన్ని గుంజేసుకోవటం ఇవన్నీ చూసాం. అయితే ఇప్పుడు ఇవన్నీ కేసులు ఆయన మీద ఉంటాయి. నెక్స్ట్ ఆరేడు నెలల్లో ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ చేసి అసలు పాత్రధారి సూత్రధారి అంతా కూడా విజయసాయిరెడ్డి కేంద్రంగానే జరిగిందని చెప్పి ఆయన మీద కేసులు నమోదయ్యి ఆయన్ని అరెస్ట్ చేసే పరిస్థితి ఉంటుంది. ఆ సమయానికి ఆయన భారతీయ జనతా పార్టీలో ఉంటే ఎట్లా అరెస్టు చేయగలం? అసలు ఆయన భారతీయ జనతా పార్టీలో ఉంటే ఈ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ కూడా సజావుగా సాగే పరిస్థితి ఉందా? ఇది ప్రధానంగా లోకేష్ గారి నుంచి వచ్చినటువంటి మాట. మరి లోకేష్ గారు ఇంత స్పష్టంగా క్లియర్గా చెప్పిన తర్వాత భారతీయ జనతా పార్టీ అగ్రనేతలు కూడా ఆయన ఒక ఆలోచనలో పడ్డారు. అమిత్ షా గారు ఈ విషయాన్ని మోదీ గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు. ఎస్, కరెక్టే కదా, kutami ప్రభుత్వం గెలిపించింది మన మీద నమ్మకంతో, మూడు పార్టీల మీద నమ్మకంతో గెలిపించారు. గత ప్రభుత్వం అరాక అరాచకం చేసింది కాబట్టే పదకొండు స్థానాలకు ప్రజలు కట్టబెట్టారు. మరి అలాంటి ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తిని మనం జాయిన్ చేయించుకోవటం అంత మంచిది కాదు. లోకేష్ గారు చాలా మంచిగా ఆలోచన చేశారని చెప్పి మోదీ గారు కూడా అన్నట్లుగా సమాచారం వస్తుంది. అందుకనే మీకు గుర్తుండే ఉంటుంది, విశాఖలో మన ఈ మధ్య పెట్టుబడులకు సంబంధించి మీటింగ్ జరిగినప్పుడు మోదీ గారు లోకేష్ గారిని పర్సనల్గా అభినందించారు. అసలు నీ మీద నేను అలిగాను, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్కసారి కూడా నన్ను కలవలేదు, ఫ్యామిలీతో రండి అని చెప్పి భుజం తట్టి ఆయన చాలా ఆప్యాయంగా పలకరించిన పరిస్థితి మనకు తెలుసు. కాబట్టి లోకేష్ గారి ఆలోచన విధానం భారతీయ జనతా పార్టీ అగ్రనేతలు కూడా ప్రశంసించినటువంటి పరిస్థితి ఉంది. ఇక janasena పార్టీ అయితే విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తుల మీదే మనం పోరాటం చేశాం, అలాంటి వాళ్ళు kutami పార్టీలోకి రాకపోవటమే మంచిదని కూడా janasena పార్టీ అభిప్రాయంగా ఉంది. సో ఈ కారణాలతోనే విజయసాయిరెడ్డి భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావటం ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే విజయసాయిరెడ్డి గారు ఇక్కడే కొంత వ్యూహాత్మకంగా వ్యవహరించారు. ఆయన ఇంకొక ప్రతిపాదన తీసుకెళ్లారు. ఇటువైపు నుంచి నరుక్కుంటూ వస్తే పని కానప్పుడు అటు సైడ్ నుంచి నరుకు రావాలి అన్నట్టుగా విజయసాయిరెడ్డి గారు, సరే సార్, నేను పార్టీలోకి రావటం kutami పార్టీలకి చాలామందికి ఇష్టం లేదు, ఓకే నేను అంగీకరిస్తున్నా, అయితే నేను రాజకీయాల నుంచి పూర్తిగా దూరం అయిపోతాను, రాజ్యసభ పదవి కూడా నేను రాజీనామా చేసేస్తాను, నా వల్ల మిగిలేటటువంటి ఈ రాజ్యసభ స్థానాన్ని కూటమికే వస్తుంది డెఫినెట్గా, అది మీరే తీసుకోండి. దాంతోపాటు నా కుమార్తె neha reddy ఎవరైతే ఉన్నారో ఆమెకు రాజకీయ భవిష్యత్తు కల్పించండి. నేను బయటకు వచ్చిన తర్వాత, రాజకీయాలకు దూరం అయిపోయిన తర్వాత కొంత సమయం తీసుకుని నా కుమార్తెను భారతీయ జనతా పార్టీలోకి తీసుకొస్తాను, ఆమెని పార్టీలోకి ఆహ్వానించండి, ఆమెకి రాజకీయ భవిష్యత్తు కల్పించండి, ఇదే నా విన్నపం అని చెప్పి అడిగారు. అయితే దీనికి vijaya sai reddy గారు ఏం చేస్తారు అంటే, ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఎదుగుదల విషయం నేను చూసుకుంటాను, భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఆర్థిక పరమైనటువంటి సహకారం నేను అందిస్తాను, ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి సంబంధించి చాలా బలంగా ముందుకు పోయే విధంగా నా వంతు ప్రయత్నం నేను బయట నుంచి చేస్తాను. నా కుమార్తె భారతీయ జనతా పార్టీలో ఉంటుంది, నేను మాత్రం రాజకీయాలకు దూరంగా ఉంటూ బయట నుంచి పార్టీకి సపోర్ట్ చేస్తా, నా అండదండలు అందిస్తా. గతంలో కూడా నేను ఒక ఛానల్ పెట్టాలని చెప్పి అనుకున్నాను, దాన్ని కొంత విరమించుకున్నాను. మళ్ళీ నేను ఛానల్ పెట్టి భారతీయ జనతా పార్టీ వాయిస్ని ఆంధ్రప్రదేశ్లో బలంగా వినిపించే ప్రయత్నం నేను చేస్తాను, అన్ని రకాలుగా పార్టీకి బయట నుంచి నేను అండగా ఉంటాను సార్ అని ఈ రిక్వెస్టు బీజేపీ అగ్రనాయకుల ముందు పెట్టినట్టుగా సమాచారం వస్తుంది. దానికి అంగీకరించినట్టుగా తెలుస్తోంది. అతి త్వరలోనే neha reddy, vijaya sai reddy కుమార్తె జాయిన్ అవుతున్నారు. At the same time Bharatiya Janata పార్టీకి బయట నుంచి అండా దండ అన్నీ కూడా పుష్కలంగా vijaya sai reddy నుంచి వస్తాయి. ఆయన ఇదంతా ఎందుకు చేస్తున్నాడు? కేసుల నుంచి బయటపడటం కోసమే. చాలా కేసులు ఆయన మీద ఉన్న పరిస్థితి ఉంది. kutami ప్రభుత్వం వచ్చిన తర్వాత సీరియస్గా చాలా కేసుల్లో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి ఇది ముందే ఊహించి vijaya sai reddy గారు ఈ ప్లాన్ వేసినట్టుగా తెలుస్తోంది. సో ఈ వీడియో మీరు గుర్తుపెట్టుకోండి, అతి త్వరలోనే neha reddy గారి జాయినింగ్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీద ఖచ్చితంగా మీ అభిప్రాయాలు తెలియజేయండి. vijaya sai reddy గారు భారతీయ జనతా పార్టీతో చేసినటువంటి ఈ ప్రతిపాదనకు సంబంధించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel. Thank you very much.